Hi friends, welcome to Mahika Truths. ఈ అక్షరాలతో పేర్లున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు. క అనే అక్షరంతో పేరున్న వారికి అదృష్టం తన వెంటే ఉంటుంది, అనుకున్నది సాధిస్తారు. వీరిది ధనవంతుల జాతకం. మా అనే అక్షరంతో పేరున్న వారికి ధనయోగం పుష్కలంగా ఉంటుంది. వీరి నిర్ణయాలు సరైనవిగా ఉంటాయి. గా అనే అక్షరంతో పేరున్న వారికి పూర్వీకుల బలం ఎక్కువగా ఉంటుంది. వీరు చేపట్టిన పనులలో అదృష్టం కలిసి వస్తుంది. వీరు బాగా సంపాదిస్తారు. ఆ అనే అక్షరంతో పేరున్న వారికి ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. వీరు చాలా అదృష్టవంతులు, అనుకున్నదే సాధిస్తారు. పా అనే అక్షరంతో పేరున్న వారికి భవిష్యత్తుపై ఆలోచన ఎక్కువగా ఉంటుంది. వీరు గెలుపు కోసం శ్రమించి ఉన్నత శిఖరాలను చేరుతారు. వా అనే అక్షరంతో పేరున్న వారికి ధనయోగం పుష్కలంగా ఉంటుంది. వీరి నిర్ణయాలు సరైనవిగా ఉంటాయి. లా అనే అక్షరంతో పేరున్న వారికి కళలో నైపుణ్యం ఎక్కువగా ఉంటుంది. వీరు ఏ పని చేసినా ఆ పనిలో వీరు విజయం సాధిస్తారు. వీరు విజయాలకు అలవాటు పడిన వారే ఉంటారు. దా అనే అక్షరంతో పేరు మొదలైన వారికి ఆత్మవిశ్వాసం, నమ్మకం ఎక్కువగా ఉంటుంది. మీరు ఉన్నత స్థాయిలో ఒదిగి ఉంటారు. వీరికి ధనయోగం పుష్కలంగా ఉంటుంది. సా అనే అక్షరంతో పేరున్న వారికి జాలి ఎక్కువగా ఉంటుంది. వీరు ఆలోచన ముందు భవిష్యత్తుపై ఉంటుంది. అనుకున్నది సాధించేదాకా వదిలిపెట్టరు. వీరికి ధనయోగం పుష్కలంగా ఉంటుంది. ఈ అక్షరాలు కేవలం ధనుసు రాశి, మీనరాశి, కన్యరాశి, వృషభ రాశి, కర్కటక రాశి ఈ రాశుల వారికి మాత్రమే వర్తిస్తుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.